Anakapalli జిల్లా అనకాపల్లి గవరపాలెం పార్కు సెంటర్ వద్ద వేంచేసియున్న శ్రీ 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 భక్తాంజనేయ స్వామి దేవాలయంలో దేవాలయ వ్యవస్థాపకులు పొలిమేర నాయుడు అండ్ బ్రదర్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. హనుమాన్ జయంతి పురస్కరించుకుని ఆలయాన్ని ప్రత్యేక పూలతో అలంకరించారు. అలాగే స్వామివారిని ప్రత్యేకంగా పూలతో అలంకరించారు. స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు చాడా శేషుకుమార్ శర్మ మాట్లాడుతూ పార్క్ సెంటర్లో వెలసి ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం స్థాపించి అరవై ఆరు సంవత్సరాలు పూర్తయిందని, ఈ అరవై ఆరు సంవత్సరాల నుండి స్వామివారి ప్రతిష్ఠ విగ్రహానికి ఉదయం బ్రహ్మ ముహూర్తం నుండి భక్తులందరి చేత పంచామృతాలతో, పళ్ళ రసాలతో, పసుపు, కుంకుమ, సింధూరం, గంధంతో స్వామివారికి విశేషంగా ఘనంగా అభిషేకాలు చేయటం జరుగుతుందన్నారు. మళ్లీ ఎనిమిది గంటల నుండి భక్తులందరి చేత స్వయంగా తమలపాకుల పూజ, సింధూరపు పూజ చేయటం జరుగుతుందన్నారు. అలాగే భక్తులందరూ కూడా హనుమాన్ జయంతి రోజు ఈ స్వామివారి పూజలో పాల్గొని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొంది ఈ పుట్టినరోజు సమయంలో స్వామివారి అనుగ్రహం చేత సకల కోరికలు నెరవేర్చుకుని అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఎల్లవేళలా ఉండాలంటూ కోరుకుంటున్నామన్నారు. అలాగే స్వామి హనుమాన్ జయంతి రోజు అనేక మంది ఈ సంవత్సరం ఆంజనేయ స్వామి మాల వేశారు. తొమ్మిది రోజుల పాటు ఇక్కడ స్వామివారి సన్నిధిలో ఉదయం సాయంత్రం కూడా అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజలు నిర్వహిస్తున్నారన్నారు. ఇదంతా కూడా ఆలయ వ్యవస్థాపకులైన షష్ఠి పొలిమేర నాయుడు మరియు బ్రదర్స్ ఆధ్వర్యంలో జరుగుతుందని, ప్రతి సంవత్సరం కూడా అతి వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయని, ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా భక్తులు కార్యక్రమంలో స్వామివారి అనుగ్రహం పొందుతున్నారన్నారు.
ఓంకార రూప ఓంకారేశ్వర శ్రీరామభక్త పురాణ పురుష పరమదయాలు కల్మష భంజన కరుణాసాగర శ్రీరామదూత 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 రామ్ భక్త హనుమాన్ కే రామ్ భక్త హనుమాన్ కే.
హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపీసమక్ష హంతారం వందే లంకా భయంకరం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాన్ భవేత్. వైశాఖ బహుళ దశమి అంటే అమావాస్య ముందు వచ్చే దశమి తిథి పూర్వాభాద్ర నక్షత్రం నాడు ఆంజనేయ స్వామి వారు జన్మించారు. దీని హనుమత్ జయంతి పరిగణించి అందరూ కూడా ఈ హనుమత్ జయంతి రోజు స్వామివారికి చాలా విశేషంగా పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తూ ఉంటారు. మన పార్క్ సెంటర్లో వెలసి ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఈ దేవాలయం స్థాపించి సుమారు ఇప్పటికీ అరవై ఆరు సంవత్సరాలు పూర్తయింది. ఈ అరవై ఆరు సంవత్సరాల నుండి స్వామివారి యొక్క ప్రతిష్టా విగ్రహానికి ఉదయం బ్రహ్మముహూర్తం అంటే నాలుగు గంటలకి భక్తులందరి చేత కూడా పంచామృతాలతోటి, పళ్ళరసాలతోటి, పసుపు, కుంకుమ, గంధం, సింధూరంతో స్వామివారికి విశేషంగా ఘనంగా అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఈ అభిషేకం ఉదయం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఎనిమిది గంటల నుండి భక్తులందరి చేత కూడా స్వయంగా తమలపాకుల పూజ, సింధూర్ పూజ చేయడం జరుగుతుంది. ఈ విధంగా భక్తులందరూ కూడా ఈ హనుమత్ జయంతి రోజు స్వామివారిని పూజలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ పుట్టినరోజు సమయంలో స్వామి అనుగ్రహం చేత సకల కోరికలు నెరవేర్చుకుని అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ స్వామి హనుమత్ జయంతి రోజు అనేక మంది ఈ సంవత్సరం సుమారుగా యాభై మంది ఇక్కడ ఆంజనేయ స్వామి మాల వేశారు. తొమ్మిది రోజుల పాటు ఇక్కడ స్వామి సన్నిధిలో ఉదయం సాయంత్రం కూడా అభిషేకాలు, అష్టోత్తరనామాలతోటి మాల వేసిన స్వామిని నిర్వహించారు. ఇదంతా కూడా స్వామి వ్యవస్థాపకులైన ట్రస్టీ పులిమేర నాయుడు గారు అండ్ బ్రదర్స్ వారి ఆధ్వర్యం జరుగుతోంది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఒక సంవత్సరాన్ని మించి ఒక సంవత్సరం ఘనంగా అతి వైభవంగా కార్యక్రమాలు జరుగుతూ జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భక్తులందరూ హాజరయ్యి అభిషేకంలోను తమలపాకుల పూజలో పాల్గొని స్వామి అనుగ్రహాన్ని పొందారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.